స్టార్ట్.
ముసి ముసి నవ్వులు నవ్వెడి తల్లివి ముద్దుల బాలవు శ్రీలలిత. ముసిరిన మోహపు చీకటి అయినను పోవును దూరము నీ దయచే. రసమయ మూర్తివి రమ్య సుకీర్తివి రక్తివి ముక్తివి శక్తివిలే. పసిడిని మించిన దివ్యపు కాంతులు పర్వత నందిని శ్రీలలిత.
ముసి ముసి నవ్వులు నవ్వెడి తల్లివి ముద్దుల బాలవు శ్రీలలిత.
ముసిరిన
మోహపు చీకటి అయినను పోవును దూరము నీ దయచే. రసమయమూర్తివి రమ్య సుకీర్తివి రక్తివి ముక్తివి శక్తివిలే. పసిడిని మించిన దివ్యపు కాంతుల పర్వతనందిని శ్రీలలిత, పర్వతనందిని శ్రీలలిత, పర్వతనందిని శ్రీలలిత, పర్వతనందిని శ్రీలలిత, పర్వతనందిని శ్రీలలిత.